అందరికీ నమస్కారం. మనకు స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ను ఆపి స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో మనం ఏదైతే విద్యార్థుల యొక్క అడ్మిషన్స్ అవ్వచ్చు, లేకపోతే వారిని వేరే స్కూల్స్కి ట్రాన్స్ఫర్ చేయడం అవ్వచ్చు, లేకపోతే వాళ్ళని డ్రాప్ బాక్స్లో పెట్టడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇంతవరకు మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో చేసేవారు. ఇప్పుడు దాన్ని UDISE ప్లస్లోనే స్టూడెంట్ మాడ్యూల్లో Progression Activities అనే ఒక ట్యాబ్లో ప్రతి విద్యార్థిని కూడా అదే తరగతిలో కొనసాగించాలా, లేదా వాళ్ళని పై తరగతికి ప్రమోట్ చేయాలా, లేదు అదే స్కూల్లోనే పై తరగతికి ప్రమోట్ చేయాలా అనే ఆప్షన్స్ను ఎనేబుల్ చేయడం జరిగింది. దీనికోసం ముందుగా మనం UDISE plus వెబ్సైట్లో మనకి గతంలో ఏదైతే UDISE ప్లస్కి కోసం ఉపయోగించినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్తోనే మనం ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ని ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ను డిస్క్రిప్షన్లోన ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వెబ్సైట్లోనే మనకు ఈ రకమైన ఇంటర్ఫేస్తో లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మాత్రమే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయండి. సో ఇప్పుడు లాగిన్ పైన క్లిక్ చేద్దాం. ఇలా లాగిన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు coming current academic year two thousand twenty four twenty five go to two thousand twenty four twenty five అని, అలానే snapshot two thousand twenty three twenty four. So two thousand twenty three twenty ఫోర్కి సంబంధించిన డేటా అయితే దీనిపైన క్లిక్ చేస్తాం. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కరెంట్ అకాడమిక్ ఇయర్ అనేది మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు కాబట్టి ఇక్కడ go to two thousand twenty four twenty five పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని ఇక్కడ కింద మనకు క్లోజ్ బటన్ ఉంటుంది, క్లోజ్ చేసిండి దాన్ని. సో ఇక్కడ క్లోజ్ చేసిండి. ఇలా క్లోజ్ చేసిన వెంటనే మనకు స్కూల్ డీటెయిల్స్ గ్రేడ్ వైజ్ అని ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇందులో చూడండి, ఇక్కడ కంప్లీట్గా P P one, P P two, first class, second class ఇవన్నీ కూడా మొత్తం బాయ్స్ గర్ల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు జీరోలు చూపించడం జరిగింది. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో లేదు మనకు. సో ఇవన్నీ కూడా మనం రావాలి అని అంటే మనం చేయాల్సింది ఇందులోనే మనకు Progression Activities అనే ఒక టైల్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మనం డేటా అనేది అప్డేట్ చేయవలసి ఉంటుంది. సో అది ఏ విధంగా చేయాలనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఇందులో మనకు ఇక్కడ పక్కన ఒక లిస్ట్ అనేది రావడం జరిగింది. ఇందులో మనం ఇలా స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనే ఒక ఆప్షన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు ఒక పేజ్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో ప్రోగ్రెషన్ మాడ్యూల్ గో అనే ఒక option, view summary, progression summary, section wise, finalize progression. So ఇందులో ఏంటంటే వ్యూ సమ్మరీ అనేది, వ్యూ సమ్మరీలో మనకు ఆ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళ తాలూకా డేటా పెండింగ్లో ఉందా, అప్డేట్ చేసిందా అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఇదంతా కూడా రెడ్ కలర్లో ఉండి పెండింగ్ అని రెడ్ కలర్లో ఉంది. సో ఎప్పుడైతే మనం ఈ విద్యార్థుల యొక్క డేటాను ప్రమోషన్ చేయడమో లేకపోతే అదే క్లాస్లో కొనసాగించడమో చేస్తాం, అప్పుడు మాత్రమే ఇక్కడ పెండింగ్ అని తీసి అప్డేటెడ్ అని రావడం, గ్రీన్లోకి రావడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించింది. ఇందులో ఇక్కడ బ్యాక్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ progression summary section wise, so ఏ సెక్షన్లో ఎంతమంది, ఇక్కడ చూడండి, ఇక్కడ P P one, P P two, first class, second class ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడా కూడా ఇందులో ప్రోగ్రెషన్ స్టేటస్ పెండింగ్లోనే ఉంది, ఎందుకంటే మనం ఏమీ అప్డేట్ చేయలేదు కాబట్టి. సో ఇప్పుడు మనం ప్రోగ్రెషన్ అనేది మాడ్యూల్లోకి వెళ్ళి స్టూడెంట్స్ యొక్క డేటాను మనం అప్డేట్ చేయవలసి ఉంటుంది. దీనికోసం ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఈ గో పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది, select class, select section. So ఇక్కడ వన్ టు ఫిఫ్త్ క్లాస్ ఉన్న వాళ్ళకైతే వన్ టు ఫిఫ్త్ వరకు చూపిస్తుంది. థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు వాళ్ళకి థర్డ్ టు టెన్త్ చూపిస్తుంది. లేదు యూపీ సెక్షన్ వరకే ఉంటే ఎయిత్ వరకు చూపిస్తుంది. హై స్కూల్ వాళ్ళకైతే సిక్స్త్ టు టెన్త్ వరకు చూపిస్తుంది. సో ఇది ప్రైమరీ సెక్షన్ కాబట్టి ఇందులో వన్ టు టూ క్లాసెస్ వరకు మాత్రమే చూపిస్తుంది. ఎవరికైనా ఏ క్లాస్ అయినా కూడా ఇప్పుడు మనం ఒక విద్యార్థికి ఏ విధంగా చేస్తున్నాం మిగతా అందరి విద్యార్థులకి కూడా మనం అదే ప్రాసెస్ని అవలంబించవలసి ఉంటుంది. సో ఇందులో నేను ముందుగా class first class section A select చేసి ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. గో పైన క్లిక్ చేయగానే మనకు ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్ పెన్ నెంబరు, స్టూడెంట్ తాలూకా బేసిక్ డీటెయిల్స్ వస్తాయి, ప్రోగ్రెషన్ స్టేటస్ కూడా వస్తుంది. సో ఈ ప్రోగ్రెషన్ స్టేటస్లో ఏ విధంగా మనం డేటాను ఫిల్ చేయాలి, ఇక్కడ చూడండి, ఇక్కడ స్టూడెంట్ యొక్క బేసిక్ డీటెయిల్స్లో డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ పేరు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రోగ్రెషన్ స్టేటస్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి, సో ఇక్కడ మనకు ప్రతి దాంట్లో కూడా సెలెక్ట్ అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రెషన్ స్టేటస్లో సెలెక్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఈ సెలెక్ట్ పైన క్లిక్ చేయగానే promoted, not passed, promoted without examination, discontinued before examination. So ఇందులో ఆ విద్యార్థి నెక్స్ట్ సెకండ్ క్లాస్కి ప్రమోట్ అవుతున్నాడా, లేకపోతే అసలు పాస్ అవ్వలేదా, ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ అంటే పరీక్ష లేకుండానే ప్రమోటెడ్ అయ్యాడా, డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్, సో మనకి ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్కి ముందే స్కూల్లోంచి డిస్కంటిన్యూడ్ అయ్యాడా, ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం ప్రమోటెడ్ అని సెలెక్ట్ చేసాం అనుకోండి, ఇక్కడ ప్రమోటెడ్ అని సెలెక్ట్ చేయగానే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాస్ టూ అని ఇక్కడ రావడం జరిగింది. అలా కాకుండా ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ అని పెట్టారనుకోండి, అప్పుడు కూడా క్లాస్ టూ అనే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్ దీన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాస్ వన్ ఉంది. సో అంటే ఈ విద్యార్థి మనకు క్లాస్ వన్లోనే ఉంటాడు, ఎందుకు డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి repeated by choice or same class academic year, అంటే వాళ్ళు ఎవరైనా నేను సెకండ్ క్లాస్కి వెళ్ళను ఫస్ట్ క్లాస్లోనే ఉంటాను అని చెప్పినప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసి డేటాను మనం అప్డేట్ చేయవలసి ఉంటుంది. సో ఇందులో మనకున్నటువంటి ఆర్టీఐ నామ్స్ ప్రకారము కూడా ఏ విద్యార్థిని మనం అదే క్లాస్లో కొనసాగించకూడదు. సో దానికి అనుగుణంగా ఆ విద్యార్థి తల్లిదండ్రుల తాలూకా ఒపీనియన్ కూడా పరిగణలోకి తీసుకొని మనం ఆర్టీఐ యాక్ట్ ప్రకారమే మనం వెళ్ళవలసి ఉంటుంది. సో మ్యాక్సిమం మన దగ్గర చదివిన పిల్లలు ప్రతి పిల్లవాడిని కూడా పై తరగతికి మనం ప్రమోట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ not passed కాకుండా ప్రమోటెడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇందులో మనకు ప్రోగ్రెషన్ స్టేటస్లో ప్రమోటెడ్ అని పెడతాం. ఇక్కడ మార్క్స్ పర్సంటేజ్ వీళ్ళకి రెండు వేల ఇరవై రెండు మూడు ఇరవై నాలుగులో వీ ఈ స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చాయి ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సపోజ్ ఈ స్టూడెంట్కి నాకు ఫస్ట్ క్లాస్ కాబట్టి మూడు వందలకి వీళ్ళకి ఒక రెండు వందల యాభై మార్కులు వచ్చాయి అనుకోండి. సో టూ ఫిఫ్టీ మార్క్స్ వేస్తాం. అలానే అటెండెన్స్ ఈ అమ్మాయి టూ ట్వంటీ డేస్కి వన్ నైంటీ ఫైవ్ డేస్ వచ్చింది. సో వన్ నైంటీ ఫైవ్ డేస్ని ఇక్కడ ఎంటర్ చేస్తాం. వన్ నైంటీ ఫైవ్ డేస్ వచ్చింది, వన్ నైంటీ ఫైవ్ డేస్ని ఎంటర్ చేస్తాం. ఇక్కడ మరలా చూడండి, ఇక్కడ స్కూలింగ్ స్టేటస్. సో ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇక్కడ మనం ముందు ఎంటర్ చేసింది ప్రోగ్రెషన్ స్టేటస్, ఇక్కడ స్కూలింగ్ స్టేటస్. సో ఈ స్కూలింగ్ స్టేటస్లో మనకి ఇక్కడ మరలా సెలెక్ట్ పైన క్లిక్ చేస్తే స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అంటే ఆ విద్యార్థి మన పాఠశాలలోనే చదువుతుందా లేదు టీసీ తీసుకొని వేరే పాఠశాలలోనికి వెళ్ళిపోతుందా అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అంటే మన పాఠశాలలోనే ఇక్కడ మనం స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని సెలెక్ట్ చేసాం అనుకోండి, ఇక్కడ సెకండ్ క్లాసు మరలా ఇక్కడ సెక్షన్ ఏ వస్తుంది. So studying without with T C or without T C. So ఇది అయ్యేటప్పుడు మనకి ఇక్కడ సెక్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. సో ఇందాక మనకు సేమ్ స్కూల్ అనేటప్పుడు ఇక్కడ సెక్షన్ అనేది ఎనేబుల్ అయ్యింది, ఏ సెక్షన్లోనా అనేది ఇక్కడ. అదే మనం టీసీ ఇచ్చాం అనుకోండి, ఇక్కడ అదర్ స్కూల్ కాబట్టి మనకి ఇక్కడ సెక్షన్ అనేది రాదు. సో ఈ విధంగా మనం ఈ విద్యార్థి యొక్క డేటాను మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ప్రమోటెడా, వాళ్ళ తాలూకా మార్క్స్ అన్ని, అటెండెడ్ డేస్ ఎన్ని, వాళ్ళు ఈ స్కూల్లోనే ఉంటున్నారా వేరే స్కూల్కి వెళ్తున్నారా అనే డేటాను ఇక్కడ ఎంటర్ చేసి, so with in same school కాబట్టి సేమ్ స్కూలు, సెక్షన్ ఏ కాబట్టి ఏ పెట్టి ఇక్కడ మనకి ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ అవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చి ఇక్కడ డన్ అనే ఆప్షన్ రావడం జరిగింది. ఒకవేళ మనం ఇందులో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలనుకున్నా కూడా మనం ఇక్కడ ఆ మార్పులు చేర్పులు చేసి ఫైనల్ సబ్మిషన్ చేయనంత వరకు కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అప్డేట్ కొట్టగానే అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క డేటాను కూడా మనం ఎంటర్ చేసి అప్డేట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్ళి ఒకసారి ఇందాక మనం ఏదైతే చూసామో అంతా కూడా రెడ్ కలర్లో ఉంది కదా, ఇక్కడ ఇప్పుడు ఒకసారి వ్యూ సమ్మరీలో చూద్దాం, లేదా progress and summary wise section wise. మనం ఒక ఫస్ట్ క్లాస్లో ఇప్పుడు అప్డేట్ చేసాం కదా, అక్కడ ఏమైనా మనకు వచ్చిందేమో చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ క్లాస్ని అప్డేట్ చేసాం కదా, ఇక్కడ ఒకసారి వ్యూ are update చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక విద్యార్థి తాలూకా డేటా అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. అలానే మరలా బ్యాక్ వద్దాం. సో ఇక్కడ బ్యాక్ వచ్చి వ్యూ సమ్మరీ పైన క్లిక్ చేయండి. వ్యూ సమ్మరీ పైన క్లిక్ చేసి మనం ఒకసారి విద్యార్థుల తాలూకా డేటాను ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకు ఒకటో తరగతికి అప్డేట్ చేసాం కదా, ఆ విద్యార్థి తాలూకా డేటా అనేది ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ క్లాస్ కదా మనం అప్డేట్ చేసాం, ఆ ఫస్ట్ క్లాస్ తాలూకా విద్యార్థిది ఏ విధంగా వస్తుందో చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విద్యార్థిని మనం అప్డేట్ చేసాం. ఇక్కడ promoted class and section two A, marks in percentage eighty five, attendance one ninety days, progression status promoted అని వచ్చింది. మిగతావన్నీ కూడా అలా రాలేదు, not defined అని ఇక్కడ చూపించడం జరిగింది. మనం ఏదైతే విద్యార్థికి అప్డేట్ చేసామో ఆ విద్యార్థికి మాత్రమే ఇక్కడ మనకు స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్, పక్కన ఏ స్కూల్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇంకా పెండింగ్ ఉంది, ఎందుకంటే మనం ఫైనల్ సబ్మిషన్ చేసినంత వరకు కూడా ఇదేది పూర్తిగా మనకు సబ్మిట్ అవ్వదు. సో ముందుగా మనం చేయాల్సింది ప్రతి తరగతిలో ఆ విద్యార్థి మన పాఠశాలలో చదువుతున్నాడా లేదా బయట పాఠశాలలకు వెళ్ళడం జరిగిందా, లేదు మన పాఠశాలలోనే ప్రమోట్ చేసామా లేకపోతే పాస్ అవ్వలేదనే అన్ని వివరాలు కూడా మనం ముందుగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పాఠశాల లాగిన్తో UDISE ప్లస్లో లాగిన్ అయ్యి ప్రోగ్రెషన్ మాడ్యూల్లోనికి వెళ్ళి విద్యార్థులందరి తాలూకా వివరాలను కూడా అప్డేట్ ఈ వీడియోలో మీకు వివరించడం జరిగింది.